అందరికీ నమస్కారం. శ్రీ shirdisai బాబా యొక్క ప్రతిరూపంగా ఖ్యాతిగాంచిన శ్రీ సాయి సచ్చరిత్రలోని 23వ అధ్యాయం నుండి సంగ్రహించబడిన 14 ఆబ్జెక్టివ్ ప్రశ్నలను మీ ముందుకు ఈ వారం తీసుకువచ్చాము. ఈ పవిత్ర గ్రంథం శ్రీ సాయి దివ్య అవతారం గురించి, శ్రీ సాయి బోధనలు, ప్రేమ, కరుణ మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ గ్రంథాన్ని శ్రీ సాయి ప్రేరణతో శ్రీ హేమాడ్ పంత్ సవివరంగా మనందరికీ అందించారు. ఈ గ్రంథ పారాయణం బహు పుణ్యదాయకం. శ్రీ సాయి సచ్చరిత్ర ఆధారంగా రూపుదిద్దుకున్న ఈ quiz 20వ భాగానికి మీ అందరికీ స్వాగతిస్తున్నాం. దయచేసి మీకు ఈ quiz నచ్చిందనో లేక నచ్చలేదనో అనే మీ అమూల్య అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పక తెలియజేయగలరు. ఓం సాయిరాం. మొదటి ప్రశ్న. నానా సాహెబ్ చందోర్కర్తో వచ్చిన యోగ సాధకుడు మసీదులో చూడగా saibaba ఏమి చేయుచుండెను? ఏ. యోగా చేయుచుండెను. బి. ఉదీ నిచ్చుచుండెను. సి. ఉపదేశమిచ్చుచుండెను. డి. రొట్టెను తినుచుండెను. Your time starts now. Correct answer is D. రొట్టెను తినుచుండెను. తరువాతి ప్రశ్న. saibaba రుచి లేని రొట్టెను దేనితో తినుచుండేనని యోగ సాధకుడు తన మనమున అనుకునెను? ఏ. ఉల్లిపాయ, బి. అరటిపండు, సి. పచ్చి మిరపకాయ, డి. బెల్లము. Your time starts now. Correct answer is A. ఉల్లిపాయ. తరువాతి ప్రశ్న. ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకును శక్తి కలదో వారే దానిని తినవలెను అని saibaba ఎవరితో పల్కెను? ఏ. యోగ సాధకుడు, B. Nana Saheb Chandorkar, C. Mhalsapati, D. Bapu Saheb Jog. Your time starts now. Correct answer is B. Nana Saheb Chandorkar.
తరువాతి ప్రశ్న. ఒకనాడు శ్యామాకు ఏ శరీర భాగంలో విషసర్పం కాటు వేసెను? ఎ. కాలి బొటన వేలుపై, బి. మోకాలిపై, సి. చిటికెన వేలుపై, డి. చేతి బొటన వేలుపై. Your time starts now. Correct answer is C. చిటికెన వేలుపై. తరువాతి ప్రశ్న. తరువాతి ప్రశ్న. శ్యామాకు విషసర్పం కాటువేయగా తన స్నేహితులు అతనిని ఏ గుడికి తీసుకుని వెళ్దామని తలచారు? ఏ. ఖండోబా గుడి, బి. విఠోబా గుడి, సి. హనుమాన్ గుడి, డి. గణపతి గుడి. Your time starts now. Correct answer is B. Vithoba గుడి. తరువాతి ప్రశ్న. saibaba ఎవరితో ఓరి పిరికి పురోహితుడా, ఎక్కవద్దు, నీ వెక్కినచో నేమగునో చూడు మని బెదిరించెను? A. Nana Saheb Chandorkar, B. Kakasaheb Dikshit, C. Shyama, D. Anandrao Pakhade. Your time starts now. Correct answer is C. Shyama. తరువాతి ప్రశ్న. భయపడవద్దు, ఏ మాత్రము చింతించకు, ఈ దయార్ద్ర ఫకీరు నిన్ను రక్షించును ఇట్లని శ్యామాను ఇంటికి పంపి ఆ వెంటనే శ్యామా ఇంటికి తాత్యాతో పాటు ఎవరిని పంపెను? A. Kakasaheb Dikshit, B. Nana Saheb Chandorkar, C. Mhalsapati, D. Laxman Mama. Your time starts now. Correct answer is A. Kakasaheb Dikshit.
తదుపరి ప్రశ్న. కాకాసాహెబ్ దీక్షిత్ తాత్యాను శ్యామా దగ్గరకు పంపుతూ శ్యామాకు పూర్తిగా నయమగుటకు ఎంత సమయం పట్టునని బాబా చెప్పెను? ఏ. కొద్ది నిమిషాలు, బి. కొద్ది గంటలు, సి. కొద్ది రోజులు, డి. పైవేవీ కాదు. Your time starts now. Correct answer is B. కొద్ది గంటలు. తదుపరి ప్రశ్న. షిర్డీలో కలరా ఉన్న సమయములో గ్రామ పంచాయతీ ఎన్ని అత్యవసర నియమాలను ప్రకటించారు? ఏ. 2, బి. 3, C. 4, D. 5. Your time starts now. Correct answer is A. 2. తరువాతి ప్రశ్న. షిరిడీలో కలరా ఉన్న సమయములో కట్టెల బండి ఒకటి ఊరిలోనికి ప్రవేశించగా దానిని ఊరిలో వారు ఏమి చేయ ప్రయత్నించుచుండిరి? ఏ. లూటీ చేయ, బి. అక్కడనే నిలిపివేయ, సి. తరిమివేయ, డి. పైవేవీ కాదు. Your time starts now. Correct answer is C. తరిమివేయ. తరువాతి ప్రశ్న. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి బడేబాబాకు దినమొక్కంటికి saibaba ఎన్ని రూపాయలు ఇచ్చుచుండెడివారు? ఏ. 30, బి. 40, C. 50, D. 60. Your time starts now. Correct answer is C. 50.
తరువాతి ప్రశ్న. కలరా నిబంధనలు ఉన్న కాలంలో మసీదుకు ఎవరో తీసుకుని వచ్చిన మేకను బలివేయమని saibaba ముందుగా ఎవరితో చెప్పెను? A. Mahalsapati, B. Kakasaheb Dikshit, C. Shyama, D. Bade Baba. Your time starts now. Correct answer is D. Bade Baba. తదుపరి ప్రశ్న. శ్యామాను బాబా ఆజ్ఞాపించగా మేకను నరకడానికి అవసరమగు కత్తిని తీసుకురావడానికి ఎవరి దగ్గరకు పోయెను? A. Mahalsapati, B. Sagunameru Nayak, C. Bayajabai, D. Radhakrishnamai. Your time starts now. Correct answer is D. Radhakrishnamai. ఈ quiz లో చివరి ప్రశ్న. saibaba ఆజ్ఞను శిరసావహించి మేకను నరకడానికి సిద్ధపడిన సిసలైన భక్తుడెవరు? A. Bade Baba, B. Kakasaheb Dikshit, C. Shyama, D. Nanasaheb Chandorkar. Your time starts now. Correct answer is B. Kakasaheb Dikshit. Shri Sai Satcharitra క్విజ్ని పూర్తి చేసినందుకు అభినందనలు. శ్రీ సాయి సచ్చరిత్ర తదుపరి భాగముతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని క్విజ్లు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి సమయం వరకు saibaba ఆశీర్వాదం మిమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తుంది. ఓం సాయిరామ్.